Ali గారు అయ్యో ఎక్కడ ఎక్కడ okay
వెనకాల ఉన్నా వెనకాల ఉన్నా అందరికీ నమస్కారం. ముందుగా మా నిర్మాత దానయ్య గారు, జంబలకిడి పంబ ఆ సినిమా నుంచి మరి ఈరోజు మొన్న ట్రిపుల్ ఆర్ దాకా అండ్ మధ్యలో దేశముదురు, జులాయి, గంగతో రాంబాబు, ఇలా ఎన్నో కాంబినేషన్లు చేసుకొని జనరల్గా ఒక ఆస్కార్ అవార్డు రావాలంటే అక్కడ హాలీవుడ్ వాళ్ళు తీస్తే వాళ్ళకి అవార్డ్స్ వస్తాయి. కానీ మనతో పాటు ఒక హాలీవుడ్ వ్యక్తి కలిస్తే ఆ కార్పెట్ మీద మనం కూడా నడుస్తాం. కానీ ఎవరి సపోర్టు లేకుండా, I mean తెల్ల తోలోళ్ళు సపోర్టు లేకుండా మన ఖ్యాతిని అక్కడ చాటారంటే that is Rajamouli గారు, దానయ్య గారు నిర్మాతలుగా. అండ్ అలాగే మరి మా డైరెక్టర్ ఎస్జే సూర్య గారు, ఖుషి, ఆయన పేరు సూర్య, మరి మా నాని పేరు సినిమాలో సూర్య. ఈ ఇద్దరు సూర్యాలు కలిస్తే రేపు ఇరవై తొమ్మిది థియేటర్లో ఎలా ఉంటుందో కోన్ కిస్కా కిస్కా కోన్ అనేది తెలుస్తుంది. అండ్ అలాగే మరి నాని తన కెరియర్ని అంత ఈజీగా స్టార్డమ్ రాలా. The great legendary director K Raghavendra గారి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసి నాలో కూడా ఒక నటుడు ఉన్నాడు అని నిరూపించుకొని ఈ రోజున ఇంతమంది ఫ్యాన్స్ని సంపాదించుకున్నాడంటే తన కష్టం. అండ్ అలాగే మీరందరూ సపోర్ట్ చేసిన నానికి ఈ రోజున ఆల్ the best. And అలాగే మా డైరెక్టర్ వివేక్ ఆత్రేయ, తను ఎందుకంటే సుందరానికి అందులో నాని చిన్నప్పుడు యాక్ట్ చేశా, ఈ సినిమాలో నాని పెద్ద అయిన తర్వాత యాక్ట్ చేశా. అండ్ అలాగే ఇప్పుడు మళ్ళీ రాబోయే ఇదే బ్యానర్లో ఓజీ దానే గారు, ఈ సినిమా ఆ సినిమా భగవంతుడి దయ వల్ల పెద్ద హిట్ అయ్యి మీకు ఇంకా సిరి సంపదలు రావాలని ఒక యాక్టర్గా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక నిర్మాత బాగుంటే ఓ టెక్నీషియన్ బాగుంటారు, ఓ డైరెక్టర్ బాగుంటారు, ఒక యాక్టర్ బాగుంటారు. సో డెఫినెట్గా ఈ సినిమాలు పెద్ద హిట్ అయ్యి మీ బ్యానర్లో మంచి పేరు రావాలని భగవంతుడిని వేడుకుంటున్నాను. Thank you. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మా సోదరి సుమకు కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. Thank you.
thank you so much Ali గారు. Thank you. Looking forward for August twenty ninth.